నమస్కారం, R T I nine news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ అంబేద్కర్ చౌరస్తా వద్ద ఏర్పాటుచేసిన బీజెపి ప్రాథమిక సభ్యత నమోదు ఉమ్మడి ఘట్కేసర్ మండలం మహిపాల్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రాథమిక సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అచ్చిన నరసింహ హాజరైనారు. పోచారం ఘట్కేసర్ మున్సిపాలిటీ ఇంచార్జ్ సింగిరెడ్డి వెంకట్రెడ్డి, రసాల నర్సింగరావు, రూరల్ ఇన్చార్జి నర్సింగ్ రావు మాట్లాడుతూ ప్రతి బూతు వైజ్ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, ప్రతి బూతుకు రెండు వందలకు తగ్గకుండా సభ్యత్వం చేయాలని హై కమాండ్ నిర్ణయించడం జరిగిందని, దానికి కార్యకర్తలు ఉత్సాహంగా పాల్గొని సభ్యత్వం నమోదు చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఓ బి సి మోర్చా రాష్ట్ర నాయకులు గుండ్ల ఆంజనేయులు, సీనియర్ నాయకులు రామోజీ పల్లె మధు, సహ ప్రముఖ మంగోరి రాధిక, పోచారం బిజెపి మున్సిపల్ అధ్యక్షులు సురేష్ నాయక్, ఘట్కేసర్ మున్సిపల్ ప్రవీణ్ రావు, రామతీర్థ పోచారం మున్సిపల్ కౌన్సిలర్ గొంగళ్ల మహేష్, నాయకులు గొంగళ్ల బాలేష్, ప్రభంజన్ గౌడ్, రాజా, రమేష్, కుమార్,తదితరులు పాల్గొన్నారు. R T I nine news bureau reporter Ramulu, Ghatkesar, Keesara.
మనకు ఒక టార్గెట్ను నిర్ణయించడం జరిగింది. ఇక్కడ మనం యాభై లక్షలు మన తెలంగాణ రాష్ట్రంలో యాభై లక్షల సభ్యత్వం చేయాలనేటువంటి ఒక సంకల్పాన్ని మనం పెట్టుకోవడం జరిగింది. అది రీచ్ కావాలంటే సుమారుగా మన యొక్క రాష్ట్రంలో ముప్పై ఐదు వేల బూతులు ఉన్నాయి. ముప్పై ఐదు వేల బూతులలో ఒక్కొక్క కార్యకర్త బూత్ అధ్యక్షుడు కానీ, బూత్ అధ్యక్షుడిగా ఉండే సహాయకంగా ఉండే కార్యకర్త కానీ సుమారు యాభై సభ్యత్వం చేయాలి. ఒకరు యాభై ఒకరు యాభై అంటే సుమారుగా ఒక బూత్లో రెండు వందల సభ్యత్వం అయితే మేము మనం అనుకున్న టార్గెట్ ఇంకా ఎక్కువ అవుతుంది. డెబ్బై లక్షల సభ్యత్వం కూడా మనం రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. కనుక మనకు మన యొక్క రాష్ట్ర పార్టీ నిర్ణయించినటువంటి ఈ యొక్క డెబ్బై లక్షల యాభై లక్షల సభ్యత్వం కాదు, యాభైకి పైన మనం డెబ్బై కూడా ఈజీగా చేయొచ్చు. ఈ యొక్క ఒక ప్లానింగ్ ప్రకారంగా మన యొక్క సీనియర్ కార్యకర్తలను మనం కులం మతం ఏవి లేకుండా అన్ని అసోసియేషన్లను, కాలనీ అసోసియేషన్లను, కుల సంఘాలను అందరినీ కలుపుకొని, మహిళలతో సహా అందరినీ కలుపుకొని వెళ్తే ఖచ్చితంగా మనము ఈ యొక్క టార్గెట్ని రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. కనుక మనము అన్ని పార్టీల్లా కాదు, ఏదో మభ్యపెట్టి ప్రజలను ప్రజలను మోసం చేసి ఒక మోసపూరిత వాగ్దానాలు ఇచ్చి మనం పార్టీలో చేరండి అని చెప్పడం లేదు. మన పార్టీ మనము మనం ఒక ఏదైతే చెప్తామో అది ఖచ్చితంగా చేస్తామని మనం నిరూపించగలుగుతాం. ఇప్పుడు మనకు మన యొక్క పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ గారు ఉన్నారు. వారి యొక్క అడుగు వారిని వారి ఈ యొక్క ప్రజల అవసరాల దృష్ట్యా ఎంపీ నిధుల నుంచి గ్రామాలకు కానీ మున్సిపాలిటీలకు కానీ మనం అవసరం మేరకు మనం నిధులు మంజూరు చేయించి అభివృద్ధి పనులు కొనసాగిస్తామని చెప్పి మనం సభ్యత్వం చేయించడానికి అవకాశం ఉంటుంది. కనుక అందరూ కూడా ఈ విధంగా కృషి చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.